సేవ అంటే ఏంటి? వైష్ణవుల యొక్క సాంగత్యం. సేవ చేయాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకి నచ్చింది ఏంటో తెలుసుకోవాలి, నచ్చిన విధంగా చేస్తే అది సేవ అవుతుంది. మనకి రామానుజాచార్య ఒక మాట చెప్తారు, మీకు భక్తి లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు, అసలు మీకేమీ తెలియదు, అజ్ఞానులు, మూర్ఖులు, ఎలాంటి వాళ్ళే, కేవలం వైష్ణవుల దగ్గరలోకి వెళ్ళి కూర్చోవాలంతే. వాళ్ళు ఏదైనా చెప్పుకుంటుంటే వినాలి వైష్ణవులు. ఎందుకని వాళ్ళు కృష్ణుడి గురించి చెప్పుకుంటారు కదా వైష్ణవులు చర్చించేది. లేదా వాళ్ళకి దగ్గరికి వెళ్తే వాళ్ళు మన మీద మళ్ళీ దయ చూపిస్తారు, చెప్తారు కృష్ణుడి గురించి. ఎప్పుడైతే దయ చూపిస్తారు అప్పుడు మనం భగవంతుడి నామం చేయడం మొదలు పెడతాం. వాళ్ళు నామం చేయమని మనల్ని ప్రోత్సహిస్తారు. ఇంకా ఇప్పుడైతే చైతన్య మహాప్రభు ఉద్యమంలో మనమైతే కొంచెం బలవంతం కూడా చేస్తుంటాం, చేయండి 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 అని ప్రాధేయపడుతూ ఉంటారు. బలవంతం లాగా అనిపిస్తుంది కానీ అది ప్రాధేయపడ్డారు. కాబట్టి ఇందులో ముఖ్యమైనది ఏమిటి వీటి మూటిల్లో? వైష్ణవ సేవ.